Allavaram మండలం బెండమూరులంక గ్రామ టీడీపీ నాయకులు యాళ్లు కాసుబాబు ఎన్డీఏ కూటమి ఉమ్మడిగా సాధారణ ఎన్నికల్లో అమలాపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఐతాబత్తుల ఆనందరావు, వైసీపీ అభ్యర్థిగా పినిపే విశ్వరూపై నిలబడ్డారని ఎన్డీఏ అభ్యర్థికి సపోర్టు చేయకుండా వైసీపీ అభ్యర్థికి కోవర్టుగా పనిచేస్తూ మంత్రి విశ్వరూప్తో చరవాణి ద్వారా మంతనాలు జరపటమే కాకుండా వైసీపీ పార్టీ అభ్యర్థి బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాళ్ల దొరబాబు ఇంటి వద్దకు వచ్చి మంతనాలు చేసేవారని, వాటికి సంబంధించిన ఆధారాలు మా వద్ద ఉన్నాయని వైసీపీ పార్టీ అభ్యర్థికి ప్రచారం చేస్తూ ఎన్డీఏ కూటమి పార్టీ శ్రేణులతో దూరంగా ఉంటూ వ్యవహరించిన తీరుపై బీజేపీ పార్టీ చర్యలు తీసుకోవాలని బీజేపీ పార్టీ అధిష్టానానికి మరియు రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి మెయిల్ ద్వారా సమాచారం పంపినట్లు కాసుబాబు స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
నమస్తే అండి. మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బెండమూర్లంక. నేను టీడీపీ కార్యకర్తగా ఒక ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి నేను టీడీపీ పార్టీలో పనిచేస్తున్నాను. మా గ్రామంలో బీజేపీ అనే ఒక ముసుగేసుకుని వైఎస్ఆర్కి పనిచెప్పే నాయకులు ఉన్నారు. ఆయన మీద మేము గతంలో కూడా ఫిర్యాదులు చేసాం, మేము పై దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దాన్ని ఇంతవరకు ఏం పట్టించుకోలేదు. మొన్న ఎలక్షన్ కూడా ఆయన చేసింది ఏంటంటే, కూటమి తరపున పనిచేయకుండా వైఎస్ఆర్గా మినిస్టర్గా ఉన్న విశ్వరూప్ గారిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకుని ఆయనతో వ్యవహారాలు ఒక గంటన్నర సుమారు వ్యవహారం నడిపించారు. ఎలక్షన్లో వచ్చి ఓటు అడిగి వెళ్ళింది వేరు, మామూలుగా ఎలక్షన్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బెండమూర్లంక గ్రామం నుంచి నా పేరు ఏళ్ల కాశీబాబు. నేను తెలుగుదేశం గ్రామ కమిటీ అధ్యక్షుడిని. గత ఐదు సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి కూటమికి సంబంధించి కొందరు నాయకులు, అది బీజేపీలో జిల్లా అధ్యక్షుడి పదవులు అనుభవిస్తూ ఏళ్ల దొరబాబు అనే వ్యక్తి వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి మినిస్టర్కి కోవర్ట్ కింద పనిచేశాడు. వాటికన్నిటికీ సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కూడా అలాగే పనిచేస్తున్నాడు. రోజు మాట్లాడుకోవటం, మొన్న ఎలక్షన్ టైంలో డబ్బులు పంచిపెట్టేటప్పుడు ఎన్ని లక్షలు తక్కువ అయితే మినిస్టర్తో మాట్లాడి చేయటం, ఎలక్షన్ రోజున కూడా మినిస్టర్ వచ్చి గంట రెండు గంటల సేపు అతని ఇంట్లో కూర్చుని భోజనం చేసి వెళ్ళటం, ఇదంతా జరిగింది. వాటికన్నిటికీ కూడా సాక్ష్యాలు ఉన్నాయి. మేము నిరూపిస్తాం. కనీసం మేము ఫిర్యాదు పైకి అధిష్టానానికి, బీజేపీ అధిష్టానానికి ఫిర్యాదు చేసినా కూడా ఇప్పుడు వరకు చర్యలు ఏమీ తీసుకోలేదు. వాళ్ళు ఎంక్వైరీ చేసారో లేదో కూడా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు.